Hi friends, welcome to Study with Hanshik. Please subscribe this channel. Telangana TET మరియు DSC ప్రత్యేకం. తెలంగాణ టెట్ మరియు DSC social material మా యాప్లో అవైలబుల్ ఉంది. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ పొందవచ్చు. Nine four nine four five two five six double four. Tenth class twentieth lesson సమకాలీన సామాజిక ఉద్యమాలు. ఈ మెటీరియల్ తెలంగాణ DSC రెండు వేల ఇరవై ఐదు కోసం తయారు చేయబడింది. మీకు ఎలాంటి సందేహాలున్నా nine four nine four five two five six double four నంబర్కి కాల్ చేయండి. పౌర హక్కుల ఉద్యమం అమెరికా. పాఠశాలల్లో, బస్సులలో, బహిరంగ ప్రదేశాల్లో నల్లజాతి వాళ్ళను వేరుగా ఉంచడానికి, ఉద్యోగాలలో, గృహ వసతిలో, ఓటు హక్కులో సైతం వాళ్ళ పట్ల వివక్షత చూపడానికి వ్యతిరేకంగా ఆఫ్రో అమెరికన్లు లేదా నల్లజాతి అమెరికన్లు సమానత్వానికి చేపట్టిన పోరాటం ఇది. పంతొమ్మిది వందల అరవై ఈ పోరాటం తీవ్ర దశకు చేరుకుంది. పంతొమ్మిది వందల యాభై ఏడు సెప్టెంబర్ నాలుగు పాఠ్యపుస్తక చిత్రం. ఎలిజబెత్ ఎక్ఫోర్డ్ అనే నల్లజాతి అమ్మాయి లిటిల్ రాక్ స్కూల్ ప్రవేశించడానికి ప్రయత్నించింది. నాకొక కల ఉంది. Doctor Martin Luther King Junior ఇచ్చిన చరిత్రాత్మక ఉపన్యాసం. మార్టిన్ లూథర్ కింగ్ నేతృత్వంలో మాంటగోమరీలో సంవత్సరం పాటు నల్లజాతీయులు బస్సులను బహిష్కరించారు. పంతొమ్మిది వందల యాభై ఆరు అంతిమంగా బస్సులలో వివక్షతను న్యాయస్థానాలు నిషేధించాయి. పంతొమ్మిది వందల అరవై మూడు ఆగస్టు ఇరవై ఎనిమిది రెండు లక్షలకు పైగా ప్రజలు వాషింగ్టన్కి ప్రదర్శనగా వెళ్ళి పౌర హక్కుల చట్టాన్ని చేయాల్సిందిగా కోరారు. మాల్కమ్ ఎక్స్ మాల్కమ్ ఎక్స్ వంటి వారు నల్లవాళ్ళు వేరే జాతి అని శ్వేతజాతీయుల పాలన నుండి స్వాతంత్రం కోసం పోరాడాలని భావించారు. నల్ల జాతి మహిళలు పౌర హక్కుల ఉద్యమంలో అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అయితే ఈ ఉద్యమంలోనూ పురుషుల ఆధిపత్యం ఉందని, తమని పట్టించుకోవడం లేదని వారు భావించారు. వాషింగ్టన్ ప్రదర్శన ఒక్క మహిళను కూడా మాట్లాడనివ్వలేదు. అలెగ్జాండర్ సోల్జెనిత్సిన్ ప్రఖ్యాత రచయిత, ఆండ్రే సఖరోవ్ అణుశాస్త్రవేత్త. వీరు సోషలిస్టు వ్యవస్థకు అంతం పలకాలనే ధోరణి కలవారు. పంతొమ్మిది వందల డెబ్బై పంతొమ్మిది వందల ఎనభై అణ్వాయుధాలకు యుద్ధాలకు వ్యతిరేకంగా జరిగిన ఉద్యమం. పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు హిరోషిమా నాగసాకిలపై అణుబాంబుల దాడి. వియత్నాం యుద్ధం. వియత్నాంకి చెందిన సైనికులు, సాధారణ పౌరులు ఎనిమిది లక్షల నుండి ముప్పై లక్షల వరకు చనిపోయారు. అధిక సంఖ్యలో కంబోడియన్లు, లావోషియన్లు కూడా చనిపోయారు.
అమెరికాకు ఎలాంటి పౌర నష్టం జరగలేదు, కానీ చాలా పెద్ద సంఖ్యలో సైనికులు చనిపోయారు. అంతకంటే అధిక సంఖ్యలో వికలాంగులయ్యారు. వియత్నాం విస్తృత అడవులతో ఉన్న పేద దేశం. వియత్నామీయులు అనుసరించిన యుద్ధ పంథా గెరిల్లా యుద్ధం. అమెరికా రసాయనిక ఆయుధాలు, నాపాలం బాంబులు వంటి కొత్త ఆయుధాలను కనిపెట్టి వియత్నాంలోని గ్రామాలను సమూలంగా నాశనం చేయడానికి వాటిని ఉపయోగించింది. మేము వెళ్ళం వియత్నాం యుద్ధంలో వియత్నాంతో యుద్ధంలో పోరాడేందుకు సైన్యంలో చేరడానికి వేలాది పౌరులు నిరాకరించారు. హార్వర్డ్ క్రిమ్సన్ అన్న దినపత్రికలో దీని గురించి ప్రచురితమైంది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు అంతిమంగా అమెరికా పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో యుద్ధాన్ని ఆపేసి వియత్నాం నుండి బయటకు వచ్చేసింది. సైనిక పారిశ్రామిక కంపెనీలు, అణ్వాయుధాలను ఉత్పత్తి చేసే కంపెనీలు. S A L T strategic arms limitation talks వ్యూహాత్మక ఆయుధాల పరిమితి చర్చలు. అమెరికా, యుఎస్ఎస్ఆర్లు తమ అణ్వాయుధాలను తగ్గించుకోవడానికి చర్చలు మొదలుపెట్టాయి. వీటి కోసం వ్యూహాత్మక ఆయుధాల పరిమితి చర్చలను మొదలుపెట్టారు. S T A R T strategic arm reduction treaty పంతొమ్మిది వందల తొంభై ఒకటి అంతిమంగా వ్యూహాత్మక ఆయుధాల తగ్గింపు ఒప్పందం మీద సంతకాలు చేశారు. చరిత్రలో అత్యంత పెద్ద సంక్లిష్టమైన ఆయుధ నియంత్రణ ఒప్పందం ఇది. రెండు వేల ఒకటి ఈ ఒప్పందం అమలైనప్పుడు అప్పటికున్న అన్ని వ్యూహాత్మక ఆయుధాల్లో ఎనభై శాతంని తొలగించారు. ఒప్పందంపై సంతకం చేసిన కొంతకాలానికే యుఎస్ఎస్ఆర్ రద్దయి దాని స్థానంలో కొత్తగా రష్యా దేశం ఏర్పడింది. సుదీర్ఘకాల ప్రచ్ఛన్న యుద్ధానికి తెరపడింది. చెర్నోబిల్ యుఎస్ఎస్ఆర్ చివరి దశలో చెర్నోబిల్లో ఉన్న అణు కర్మాగారంలో పెద్ద ప్రమాదం జరిగి పెద్ద సంఖ్యలో కార్మికులు చనిపోయారు. ఇది యూరప్లోని అనేక దేశాలతో సహా వి చాలా విశాల ప్రాంతంలో అణు కాలుష్యానికి కారణమైంది. పంతొమ్మిది వందల తొంభై పంతొమ్మిది వందల తొంభైల నుండి ప్రపంచీకరణ, నయా ఉదారవాదం అన్న పేర్లతో సంభవిస్తున్న ప్రపంచవ్యాప్త ఆర్థిక రాజకీయ మార్పుల వల్ల ఎలాంటి సదుపాయాలు లేని ప్రజల జీవితాలు తీవ్రంగా ప్రభావితమయ్యాయి. గ్రీన్ పీస్ ఉద్యమం అలస్కా దగ్గర సముద్ర సముద్ర గర్భంలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో చేపట్టిన అణు పరీక్షలకు వ్యతిరేకంగా మొదలైంది. గ్రీన్ పీస్ నిరసన తెలియజేయడానికి స్వచ్ఛంద కార్యకర్తలు చిన్న పడవలో ప్రయోగ ప్రదేశానికి బయలుదేరారు. ఈ పడవ పేరు గ్రీన్ పీస్. చివరికి ఇది ఆ ఉద్యమం పేరుగా మారింది. నలభై దేశాలు. గ్రీన్ పీస్ ఉద్యమం నలభై దేశాలలో విస్తరించి ఉంది. దీని ప్రధాన కార్యాలయం ఆమ్స్టర్డామ్, హాలండ్లో ఉంది. ఇది ముఖ్యమైన అంతర్జాతీయ స్వచ్ఛంద సంస్థలలో ఒకటి. వాతావరణ మార్పు. వాతావరణ మార్పుపై పలు దేశాలలో గ్రీన్ పీస్ ఉద్యమం చేపట్టింది. అనంత వైవిధ్యతతో కూడిన జీవాన్ని భూమి పోషించే శక్తిని కాపాడటం దాని ఉద్దేశం. కాలక్రమంలో ఈ ఉద్యమం సుస్థిర అభివృద్ధి అన్న భావనను ముందుకు తెచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు భోపాల్లోని యూనియన్ కార్బైడ్ కంపెనీ తర్వాత దీనిని డవ్ కంపెనీకి అమ్మేశారు. నుండి ఒక రాత్రి విషవాయువు వెలువడింది. దీనివల్ల వేలాది మంది చనిపోయారు. దాని ప్రభావం వల్ల ఇప్పటికీ వేలాది మంది బాధపడుతున్నారు. ప్రపంచంలోనే ఇది అతిపెద్ద పారిశ్రామిక దుర్ఘటన. డవ్ కంపెనీ ఒలింపిక్స్ క్రీడలకు డవ్ కంపెనీ స్పాన్సర్ చేయడానికి వ్యతిరేకంగా ప్రపంచవ్యాప్తంగా ప్రజలు సంతకాలు చేస్తున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై మన దేశంలో కూడా పర్యావరణ ఉద్యమాలు అడవుల రక్షణ కోసం గ్రామస్థాయిలో జరిగిన ఉద్యమాలతో పంతొమ్మిది వందల డెబ్బైలో ఆరంభమయ్యాయి. చిప్కో ఆందోళన ఇలాంటి ఉద్యమాల్లో ఒకటి. నర్మదా బచావో ఆందోళన్ నర్మదా లోయ ఆనకట్టకు వ్యతిరేకంగా చేపట్టిన ప్రజా ఉద్యమం. ఈ ఉద్యమంలో బాబా మహాలియా కూడా భాగస్వామి. సర్దార్ సరోవర్ ఆనకట్ట నిరసనలు, అంతర్జాతీయ ఉద్యమాల వల్ల ప్రపంచ బ్యాంకు దీనికి నిధులు సమకూర్చకూడదని నిర్ణయించుకుంది. సర్దార్ సరోవర్ ఆనకట్ట నిర్మాణాన్ని ఆపటంలో నర్మదా బచావ్ ఆందోళన్ విఫలమైన అందరూ అభివృద్ధి స్వభావం గురించి ఆలోచించేలా చేయటంలో అది విజయం సాధించింది. పంతొమ్మిది వందల ఎనభై Centre of for Science and Environment, విజ్ఞాన శాస్త్రం మరియు పర్యావరణ కేంద్రంని అనిల్ అగర్వాల్ స్థాపించాడు. భారతదేశ పర్యావరణ స్థితిపై పౌరుల నివేదికలో పంతొమ్మిది వందల ఎనభై రెండు అన్న ప్రఖ్యాత ప్రచురణతో ఇది మొదలైంది. పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుండి డెబ్ ఎనభై ఐదు సైలెంట్ వ్యాలీ ఉద్యమం. సైలెంట్ వ్యాలీ నిశ్శబ్దలోయ కేరళలోని పశ్చిమ కనుమల్లో సైలెంట్ వ్యాలీలో ప్రవహిస్తున్న రెండు నదులపై ఆనకట్టలు నిర్మించాలని ప్రతిపాదించినప్పుడు వీటి వల్ల ఆ లోయలో ఉన్న అరుదైన జంతువులు, మొక్కలు అంతరించిపోతున్నాయని విద్యావంతులైన అనేక మంది గ్రహించారు. లయన్ టేల్డ్ మకాక్ సింహపు తోక కోతి ఈ అరుదైన జాతుల్లో ఒక రకమైన కోతి. కేఎస్ఎస్పి కేరళ శాస్త్ర సాహిత్య పరిషత్ ప్రజలలో విజ్ఞాన శాస్త్ర ప్రచారానికి విద్య కోసం పనిచేస్తున్న కేరళ శాస్త్ర సాహిత్య పరిషత్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలను సమీకరించింది.
ఈ సంస్థ కోర్టుకి వెళ్ళగా కేరళ హైకోర్టు చెట్లు నరకడాన్ని ఆపేసింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు తీవ్ర నిరసనల నేపథ్యంలో చివరికి ప్రభుత్వం ఆనకట్టల నిర్మాణాన్ని విరమించుకొని సైలెంట్ వ్యాలీని పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జాతీయ పార్కుగా ప్రకటించింది. మేధా పాట్కర్ నర్మదా బచావో ఆందోళన్ నాయకురాలు గుజరాత్ ప్రభుత్వాన్ని విమర్శించారు. అభివృద్ధి కొంచెం కూడా కచ్ ప్రాంతంలో నిజంగా అవసరమైన ప్రజలకి కాకుండా గుజరాత్లోని పెద్ద పట్టణాలకు, కార్పొరేట్ సంస్థలకు వెళుతుందని ప్రపంచానికి తెలియజేయడానికి ఉద్యమం కొనసాగించాల్సిన అవసరం ఉందని ఒక ఇంటర్వ్యూలో తెలిపారు. ఆంధ్రప్రదేశ్ సారాకి వ్యతిరేకంగా మహిళలు ఉద్యమం చేశారు. మణిపురి మహిళల ఉద్యమం ఈశాన్య ప్రజలపై దమననీతికి కారణమైన సైనిక బలాల ప్రత్యేక అధికారాలకు వ్యతిరేకంగా ఉద్యమించారు. పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై ఐదు ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల తొంభై మూడు అక్టోబర్లో సారాని అధికారికంగా నిషేధించారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో సంపూర్ణ మద్యపాన నిషేధాన్ని విధించారు. ఈరోజు పరిస్థితి మళ్ళీ మారిపోయి సారాయి అంగళ్ళు మళ్ళీ నడుస్తున్నాయి. మణిపూర్ ప్రస్తుతం రెండు విలక్షణ భౌగోళిక ప్రదేశాలను కలిగి ఉంది. ఒకటి కొండలు, రెండు లోయలు. స్వాతంత్రానికి ముందు లోయ ప్రాంతాలు రాచరిక పాలనలో ఉండగా కొండ ప్రాంతాలు గిరిజన ప్రజలతో కొంత స్వయం ప్రతిపత్తితో ఉండేవి. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో బ్రిటిష్ వాళ్ళు ఈ ప్రాంతంపై నియంత్రణ సాధించారు. అయినప్పటికీ రాజుని పరిపాలించనిచ్చారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది మణిపూర్ రాజ్యాన్ని భారతదేశంలో విలీనం చేస్తూ రాజు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఒప్పందంపై సంతకం చేశాడు. ఈ ఒత్తం ఒప్పందంపై అనేక తెగలు విభేదించాయి. వీళ్లను నియంత్రించడానికి భారత ప్రభుత్వం సైన్యాన్ని పంపించింది. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది శాంతి భద్రతలను నెలకొల్పడానికి చేసిన చట్టాలలో ఒకటి సాయుధ దళాల ప్రత్యేక అధికారాల చట్టం పంతొమ్మిది వందల యాభై ఎనిమిది. దేశ విద్రోహ చర్యల్లో పాల్గొంటున్నారన్న అనుమానం వస్తే ఆ వ్యక్తిని అరెస్టు చేయడానికి లేదా కాల్చి చంపడానికి భద్రతా సిబ్బందికి ఈ చట్టం అధికారాన్ని ఇస్తుంది. ఈ చట్టంలోని అంశాలు దుర్వినియోగమయ్యాయని, అమాయకులైన వ్యక్తులు తరచూ వేధింపులు, హింసకు గురయ్యారని, చంపబడ్డారని ఆరోపణలు ఉన్నాయి. సాయుధ దళాలు మహిళలను దోపిడీ, అత్యాచారాలకు గురి చేశాయన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. తల్లులు, కూతుళ్ళు స్వయంగా లైంగిక అత్యాచారానికి గురవుతున్నారు. ఇలా అత్యాచారానికి గురైన కొంతమంది మహిళలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. తంగజం మనోరమ ముప్పై రెండేళ్ల మహిళ నిర్బంధంలో చనిపోయినప్పుడు ఇది అందరి దృష్టిని ఆకర్షించింది. పెద్ద ఎత్తున నిరసన ప్రదర్శనలు జరిగాయి. మైరా పైబి మైటై భాషలో మైరా పైబి అంటే కాగడాలు పట్టుకున్న వాళ్ళు అని అర్థం. పంతొమ్మిది వందల డెబ్బైల చివరి కాలం తాగి బజారుల్లో గొడవ చేయకుండా నివారించడానికి మైరా పైబీ ఉద్యమం మొదలైంది. పంతొమ్మిది వందల ఎనభైల ఆరంభం మణిపురి స్వాతంత్రానికి మొదలైన సాయుధ ఉద్యమాన్ని ఎదుర్కోవడానికి భారతీయ సైన్యాన్ని పెద్ద ఎత్తున పంపించడంతో మానవ హక్కుల ఉద్యమంగా అది మార్పు చెందింది. కల్లోలిత ప్రాంతం. అదే సమయంలో రాష్ట్రాన్ని కల్లోలిత ప్రాంతంగా ప్రకటించి సాయుధ దళాల ప్రత్యేక అధికారాల చట్టం కింద భారతీయ సైన్యానికి అంతులేని అధికారాలు ఇచ్చారు. దీని ఫలితంగా తరచూ సైనిక చర్యలతో మానవ హక్కులు ఉల్లంఘించబడేవి. దీనికి నిరసన ప్రదర్శనలతో మైరా పైబీ వెంటనే స్పందించింది. మైరా పైబీ రాత్రిళ్ళు బజారులలో మైరా పైబీ పహారా తిరగడం మొదలుపెట్టింది. అయితే వీళ్ళ చేతుల్లో ఆయుధాలు కాకుండా కర్రకు గుడ్డ చుట్టి కిరోసిన్తో తడిపి వెలిగించిన కాగడాలు మాత్రమే ఉండేవి. గ్రామాలు, పట్టణాల్లోని వార్డుల్లోని మహిళలు రోజు ఈ పహారాలో పాల్గొనేవారు. ఉద్రిక్తతలు తీవ్రంగా ఉన్న తరుణంలో పెద్ద సంఖ్యలో మహిళలు కాపలా ఉంటారు. వీళ్ళు ఉద్యమకారులు కాదు, వీళ్ళకి రాజకీయ ఆంక్షలు ఏమీ లేవు. సాయుధ దళాల ప్రత్యేక అధికారాల చట్టాన్ని రద్దు చేయాలని కూడా మైరా పైబీ ఉద్యమం కోరుతోంది. ఈ చట్టానికి వ్యతిరేకంగా ఉద్యమం క్రమేపీ బలం పుంజుకుంది. ఎన్నికలను బహిష్కరించడం నుండి రిలే నిరాహార దీక్షల వరకు తమ వ్యతిరేకతను అనేక రూపాల్లో వెల్లడించారు. ఇరోం షర్మిల ఈమె గృహ నిర్బంధంలో ఉన్నప్పటికీ ఈ చట్టాన్ని నిర్మూలించడానికి పది సంవత్సరాల కంటే ఎక్కువ కాలంగా నిరాహార దీక్ష చేసింది. బిపి జీవన్ రెడ్డి సుప్రీంకోర్టు న్యాయమూర్తి. ఈ చట్టాన్ని రద్దుపరచడానికి ఉన్న అవకాశాలను పరిశీలించడానికి ప్రభుత్వం బిపి జీవన్ రెడ్డిని నియమించింది. ఈ కమిటీ తన నివేదికను సమర్పించినప్పటికీ ఇప్పటికీ శాశ్వత పరిష్కారాన్ని కనుగొనలేదు. ఈ మెటీరియల్పై తెలంగాణ DSC రెండు వేల ఇరవై ఐదు కోసం తయారు చేయబడింది. మీకు ఎలాంటి సందేహాలున్నా nine four nine four five two five six double four నెంబర్కి కాల్ చేయండి. Thank you friends. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.